అందుకే వేదంలో ద్వైపం అని ఒక మాట ఉంది. ద్వైపం అన్న మాటకు అర్థం ఏమిటంటే రెండు అంచెలలో తీసుకుంటుంది, ఒక అంచెలో ఇచ్చేస్తుంది. ఏనుగు చూడండి, అందుకే విఘ్నేశ్వరుడి యొక్క ముఖాన్ని సుముఖం అంటారు. సుముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణకః. ఎందుకంత గొప్పవాడయ్యాడు అంటే పుచ్చుకోవాలంటే రెండంచెలు, తొండంతో పట్టుకుంటాడు, నోట్లో పెట్టుకుంటాడు. మనం చూడండి, మనుష్యులు చేత్తో పట్టుకుంటారు, నోట్లో పెట్టుకుంటారు. ఏదైనా తీసుకోవాలి అంటే రెండంచెలు, ఇచ్చేయాలంటే, ఒకరికి పెట్టాలంటే ఇంకా ఇంతకన్నా అదృష్టం ఎక్కడి నుంచి వస్తుంది? కాబట్టి నేను పెట్టుకోవాలి, నేను పెట్టుకున్నదేదో అదే నాకు పుణ్యంగా మారుతుంది అని వెంటనే అవకాశాన్ని ఉపయోగించుకుని పెట్టేస్తారు. ఏనుగు చూడండి, ఏదైనా ఇవ్వాలనుకుంటే తొండంతో ఇచ్చేస్తుంది, పుచ్చుకోవాలంటే తొండంతో పుచ్చుకుని నోట్లో పెట్టుకుంటుంది. ద్వైపం, పుచ్చుకుంటే రెండు మాటలు ఆలోచించి, ఇచ్చేస్తే రెండో ఆలోచన లేదు, ఒక తడవ ఇచ్చేస్తారు. ఆ ఇవ్వడానికి కారణం ఏదై ఉండాలి అంటే దయ. ఆ దయ మనసులో ఉన్నవాడు ఎంత ఇచ్చాడన్నది కాదు, ఎంత ప్రేమతో, ఎంత గౌరవంతో, ఏ సందర్భంలో ఇచ్చాడన్న దాన్ని బట్టి దాని విలువ పెరిగిపోతుంది. అందుకే మీరు చూడండి, అన్ని దానముల కన్నా అన్నదానము మిన్న అంటారు. అన్నములను ఆశ్రయించి ప్రాణములు ఉంటాయి. అన్నమే లేక ఒక వ్యక్తి ప్రాణాలు కోల్పోతున్నాడు అనుకోండి, ఆ సమయంలో మీరు పెట్టిన అన్నమేదో అది మరునాటి వరకు అతని ప్రాణములు నిలబెడుతుంది. అంటే ఇప్పుడు ఒక వ్యక్తికి ప్రాణదానం చేసినటువంటి ఫలితం అన్నదానం చేసిన వాడికి దక్కుతోంది. పైగా ఆయన ఆ అన్నం తిని ఒక మంచి పని చేశాడు అనుకోండి, ఇప్పుడు ఆయన మంచి పని చేయడానికి కావలసిన బలం మీరు పెట్టిన అన్నంలోంచి వచ్చింది కాబట్టి మీకు కూడా ఆయన చేసిన మంచి పనిలోంచి ఫలితం వస్తోంది. అంటే దయా అన్నది ఉండాలి. కానీ అసలు సృష్టిలో మనిషి ఎంత గొప్ప పనైనా చేయగలడు. అందుకే పంచమహాయజ్ఞములను వేదం చెప్పింది. మనిషి మాత్రమే ఈ మహాయజ్ఞములను చేస్తాడండి. ఒక యజ్ఞం ఏమిటో తెలుసా? భూతయజ్ఞం. అన్ని ప్రాణుల యొక్క విభూతిని తాను వాడుకుంటున్నాడు. ఆకాశంలో పక్షి ఎగిరితే దాన్ని చూసి విమానం కనిపెట్టి తాను ఆకాశంలో ఎగిరి వెడుతున్నాడు. అన్నిటి విభూతి తాను వాడుకుంటున్నాడు. అందుకని తాను సమాజంలో ఉన్న అన్ని ప్రాణులకు రుణపడ్డాడు. ఇంట్లో భోజనం చేసినప్పుడు యజమాని పాత్రలో ఉన్న పదార్థాన్ని అంతటినీ కూడా తినకూడదు. కుటుంబంలో ఉన్నవారు పాత్రలో కొంత పదార్థాన్ని వదిలిపెట్టేయాలి. వదిలిపెట్టేసి అందరి భోజనాలు అయిపోయిన తరువాత ఆ పదార్థాన్ని పట్టుకెళ్ళి ఓ రాతి గట్టు మీదో, ఓ పెంకు మీదో, మట్టిలో కాకుండా ఓ చిన్న ఆకు వేసో ఆ కబళాన్ని, ఆ మిగిలిపోయిన పదార్థాన్ని అక్కడ పెట్టేస్తారు. అది కుక్క తినచ్చు, పిల్లి తినచ్చు, పంది తినచ్చు, పక్షి తినచ్చు. కానీ ఈ ప్రాణులన్నీ కూడా నీకు తెల్లవారి లేస్తే ఉపకారం చేస్తున్నాయి. పక్షి నాకేం ఉపకారం చేసిందని అడగచ్చు. తెల్లవారుజామున లేచినటువంటి నీకు ఆ చిలుకల యొక్క అరుపులు, పక్షుల యొక్క కలకూజితాలు విని ఎంతో సంతోషపడిపోయి సుప్రభాతం చదువుకుంటున్నావా లేదా? ఉన్మీల్య నేత్ర యుగముత్తమ పంచరస్తాః పాత్రా వశిష్టక దలీపలపాయసాని భుక్తా సలీల మదకేడి సుఖాపటంతి శేషాద్రిశేఖర విభో తవ సుప్రభాతం అంటున్నావా? పంజరంలో పెట్టినటువంటి అరటిపండు కొంత మిగిలిపోతే తెల్లవారుజామున రామచిలక లేచి దాన్ని తిని అరుస్తోంది, తెల్లవారుతోంది, వెంకటేశ్వర నిద్రలే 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 అని సుప్రభాతం పలుకుతున్నాం కదా. అంటే పక్షుల యొక్క కలకూచితాలు విని నువ్వు సంతోషిస్తున్నావు. కాబట్టి ప్రతిరోజు ఇంట్లో వారు తినగా కొంత పదార్థాన్ని సమస్త భూతముల కొరకు బయట పెట్టవలసిందే.